హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని కోరుకుంటున్నాను. ప్రొద్దున్నే అయితే పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం వచ్చేసి చింత చిగురు పప్పు చేస్తున్నానండి. అదేవిధంగా కట్టుచారు చేస్తున్నాను, బూరెలు కూడా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చింత చిగురు పప్పు ఎలా చేస్తారో నేను ఎలా చేస్తాను చూడండి ఒకసారి. పచ్చిమిర్చి ఏంటి అన్నీ తీసుకున్నాను అనుకుంటున్నారా? ఇవైతే కారం లేవండి అసలు. పప్పు సప్పగుంటే అస్సలు తినాలనిపించదు, కాస్త కారం ఉంటేనే బాగుంటుంది. మేమైతే పప్పు కాస్త, పప్పు అని కాదు కానీ ఏ కూరైనా కాస్త స్పైసీగానే తింటాము. చప్పగుంటే అంత నచ్చదండి. అందుకని పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను. 2 టమాటాలు అయితే వేస్తున్నానండి. చింత చిగురు కొద్దిగానే ఉంది, మరి ఎక్కువైతే ఏం లేదు, అందుకని చెప్పి 2 అయితే వేస్తున్నాను. టమాటాలు లేకుంటే మామూలుగా కొద్దిగా చింతపండు అయినా వేసుకోవచ్చండి. చింత చిగురు కదా, అందుకని టమాటాలు అయితే యాడ్ చేస్తున్నాను రెండింటిని. టమాటాలు కూడా ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ కట్ చేస్తున్నానండి. పప్పు చాలా టేస్టీగా ఉండాలి. చాలామందికి పప్పు నచ్చదండి, ఇలా చేయండి ఖచ్చితంగా నచ్చుతుంది, రుచి చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా చేసేదానికంటే ఒక హాఫ్ అయితే ఉల్లిగడ్డ కూడా కట్ చేసి ఇందులో పప్పులోనే వేస్తున్నాను ఉడికేటప్పుడే. చిన్నది ఉంటే ఒకటి వేసేసేయండి, పెద్దది కాబట్టి నేను హాఫ్ వేసేసాను. చింత చిగురు చూడండి, ఈ కొద్దిగా వచ్చేసి 50 రూపీస్. మన కాలేజ్ దగ్గరికి వెళ్ళాము పెద్దోడు మార్క్ లిస్ట్ తీసుకొని వద్దామని. అక్కడ బయట తార్నాక దగ్గర ఉంటాయి కదా మామూలు వెజిటేబుల్స్ అమ్ముతూ ఉంటారు బయట. అక్కడైతే చింత చిగురు కనిపించింది. 1 ఇయర్లో ఒకసారి ఓన్లీ సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది, మళ్ళీ 1 ఇయర్ దాకా వెయిట్ చేయాలి అని చెప్పి అక్కడైతే ఆపి తీసుకున్నామండి. ఈ కొద్దిగా చింత చిగురు వచ్చేసి 50 రూపాయలు. దీనిలో పుల్లలు అవి ఉంటాయి కదా, అవంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ముదురు ఆకులు అవి ఉంటాయి కదా, వాటి పుల్లలు అవన్నీ అలాగే వేస్తే మొత్తం మన పప్పులో ఏమవుతుందంటే పుల్లలా కనిపిస్తుంటుంది. అందుకని అవన్నిటిని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఊర్లో అయితే ఫ్రీగా దొరుకుతుంది. ఒక కొమ్మ ఇలా ఉంచేస్తే కావాల్సినంత చింత చిగురు కోసుకోవచ్చు. చూడండి, ఈ కొద్దిగా వచ్చేసి 50 రూపాయలు పెట్టుకున్నాము. తప్పదు కదా, మనం కొనాల్సిందే కావాలనుకున్నప్పుడు. ఇదంతా కూడా ఒకసారి నీళ్ళలో నీట్గా కడిగేసి అయితే వేసుకోవాలి, అట్లాగైతే వేసుకోవద్దండి, దుమ్ము అందుకుంటుంది కదా. ఊర్లో ఉన్నప్పుడు పుష్కలంగా అయితే తిన్నానండి చింతాకు పప్పు అయితే. ఇక్కడ మనకు దొరకదు, కొనాల్సిందే కంపల్సరీగా. ఏదో దొరికింది అని చెప్పేసి అయితే కొన్నాము 50 రూపాయలు పెట్టేసి. ఇదంతా నీళ్ళంతా తీసేసి నీట్గా ఆకంతా తీసి ఈ కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. ఇది మొత్తం లేతగా ఉందండి. ఒక రోజుకి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసినా కానీ లేతాకంతా మొత్తం నల్లగా అయిపోయింది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక చిటికెడంతా. ఆయిల్ అండి, ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కుక్కర్లో అస్సలు పొంగదండి పప్పు అనేది. ఆయిల్ వేసేస్తే, ఉల్లిపాయ వేసేస్తే ఏంటంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసేదానికంటే ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టాను కదా, కుక్కర్ మొత్తం తర్వాత చూపిస్తాను చూడండి. అస్సలు ఒక్క డ్రాప్ కూడా బయటకు అనేది రాదు వాటర్ అనేది. తర్వాత కట్టుచారు చేస్తున్నాను కదా, నేను భక్షాలు చేసినప్పుడు వాటర్ వేసేసుకున్నాను కదా శనగపప్పులో.
ఆ వాటర్ కోసమని ఇది చారు ఇట్లా చేస్తున్నానండి. 4 టమాటాలు చిన్నవి, ములక్కాడలు కట్ చేసేసుకున్నాను. వీటిని అయితే వాటర్ వేసి బాగా ఉడికించుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా మొత్తం అయితే ఉడకబెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా గిన్నెలు కూడా తక్కువగా అవుతాయండి ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే. ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి, వాటర్ కూడా హాఫ్ అయిపోయింది. మనం శనగపప్పు వండుకున్నాం కదా, అది మధ్యలో పెట్టేసుకున్నాను నేను ముందు. వాటర్ అంతా మొత్తం గట్టిగా అయిపోయింది కదా, ఒకసారి ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం మామూలుగా టమాటా చారు, ములక్కాడ చారు కంటే ఇలా కట్టుచారు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను శనగపప్పు ఎప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసినా ఉడకబెట్టి ఆ వాటర్తో ఖచ్చితంగా ఇట్లయితే చారు ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా బాగా నచ్చుతుంది ఇది. ఇందులోకి ఇప్పుడు రసం పౌడర్ అండి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకసారి కలిపేసుకుంటే మనం కట్టుచారు వేసుకున్నాం కదా, అది కూడా ఉడికినదే. మరి ఒకసారి కలిసిపోతే నీట్గా ఉంటుంది కదా. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. కానీ ఇందులో పోపు వేయలేదు, ఇప్పుడు పోపు వేస్తానండి. పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చారులోకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర ఈ కాస్త చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలండి దంచేసుకోవాలి. అలాగైనా వేసేసుకోవచ్చండి, దంచితే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇది కాస్త కలిపేసుకోవాలండి. ఇంగు అయితే నేను యాడ్ చేయలేదండి. చింతపండు చారు పెట్టేటప్పుడు మాత్రమే ఇంగు వేసుకుంటాను నేను. చింతపండు మనం వేయలేదు కాబట్టి ఇంగు అనేది వేయలేదు, ఆప్షనల్ అండి మీకు. కొత్తిమీర మామూలుగా మనము మొత్తం చారు అయిపోయిన తర్వాత వేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఒకసారి పోపులోనే ఫ్రై చేసేయండి. ఆ స్మెల్ అనేది మొత్తం కూడా మనకు చారుకు పడుతుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. కొద్దిగా పసుపు అండి, మనం ఉడకబెట్టేటప్పుడు కూడా పసుపు వేసుకోలేదు కాబట్టి పోపులోనే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. పోపు అయితే రెడీ అయిపోయింది చూడండి, ఫ్రై అయిపోయింది. మంచి స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపునంతా తీసేసి చారులో వేసేసుకోవాలి. ఆ చారును అయితే ఇందులోకి వేసేసుకోవద్దండి, మళ్ళీ ఇంకొక గిన్నె ఎక్స్ట్రా అవుతుంది. నేను ఎట్లా తక్కువ గిన్నెలు అవుతాయో అని చెప్పేసి అయితే వాడుకుంటాను, ఎందుకంటే కడిగేటప్పుడు మనమే కదా, అందుకని ఎంత గిన్నెలు తక్కువ ఉంటే అంత బెటర్ అనిపిస్తుంది. ఆ పోపును తీసి ఇందులో వేసేసుకున్నాను. తర్వాత దీన్ని ఇంకొక 2 నిమిషాలు మొత్తం ఇలా ఉడకబెట్టేసుకుంటే మనకు కట్టుచారు అయితే రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, పప్పు కుక్కర్కి అస్సలు కొద్దిగా కూడా బయటికి అనేది చిమ్మలేదు కదా. ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోండి. వాటర్ తక్కువ వేసామని అనుకోవద్దండి, లోపల కూడా చూపిస్తాను చూడండి. మూతకు అస్సలు కొద్దిగా కూడా అనిపించదు చూడండి, ఎంత నీట్గా ఉందో. వాటర్ కూడా కరెక్ట్ ఉంటుందండి, నేను తక్కువ అయితే ఏం వేయను. చూడండి, వాటర్ కూడా ఉంది పప్పులో. పప్పు మరీ గట్టిగా అవ్వకుండా లూజ్ లూజ్గా ఉండకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవాలి. ముందైతే మనం ఉప్పు వేయలేదండి. ముందు ఉప్పు వేస్తే పప్పు అనేది తొందరగా ఉడకదు. ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఈ పప్పును బాగా మెదుపుకోవాలి. ఇది మన కొన్న పప్పు కాదండి, మెత్తగా అవ్వదండి. నేను 4 విజిల్స్ పెట్టాను. ఇది పొలంలో పంటిన మనం ఇసురుకొని తయారు చేసుకుంటాం కదా, ఆ పప్పు ఊరు నుంచి తెచ్చుకున్నది. కొద్దిగా పలుకుల్లాగే ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కానీ మనకి ఇక్కడ బయట షాప్లో తెచ్చిన పప్పు అయితే ఒక 2 విజిల్స్కి మెత్తగా అయిపోతుంది. అది చూడడానికి కూడా అంత బాగుండదు, టేస్ట్ కూడా నాకు అంత నచ్చదండి. ఈ పప్పు తిన్న వాళ్ళకి అది ఎప్పటికీ నచ్చదు. అదే ప్యాన్ మనం ఇందాక చారు పోపు వేసుకున్నాం కదా, అదే ప్యాన్లోనే మళ్ళీ ఆయిల్ వేసేసుకొని సేమ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ దంచేసుకున్న అన్నీ కలిపేసి పోపు అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ కూడా ఇంగు వేసుకోలేదండి, ఇంగు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో కూడా మనం చింతాకు, టమాటా వేసుకున్నాం కాబట్టి ఇంగు అయితే యాడ్ చేయలేదు. ఇది కూడా పోపు రెడీ అయిపోయింది. ఇది తీసేసి ఇప్పుడు పప్పులో కలిపేసుకుంటే చూడండి, ఒక్కటే పోపు గిన్నెకి రెండింటి కలిపి మనం పోపు వేసేసుకున్నాము. లేదంటే సపరేట్ సపరేట్గా 2 గిన్నెలు అయితే పెట్టుకోవాలి, ఇంకో గిన్నె ఎక్స్ట్రా అనేది అవుతుంది. ఈ పోపునంతా తీసి ఇప్పుడు ఇందులో కలిపేసుకుందాము. చూడండి, మనకు చింతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. సమ్మర్లో మాత్రం దొరికే చింతాకుతోటి. నెక్స్ట్ వచ్చేసి బూరెలు వేస్తున్నాను. నిన్నటి వీడియోలో చూసారు కదా, మనం భక్ష్యాలు చేసుకున్నాము. ఆ పూర్ణం అయితే ఉంది ఇంకా. ఇది మనము రుబ్బి పెట్టుకున్నానండి ఇందాకే దోశల కోసం అని చెప్పేసి. అదే పిండిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసేసుకొని కలిపేస్తున్నానండి. మనం స్పెషల్గా నేను బూరెలకైతే ఏమి వేసుకోలేదు, రేపు దోశలు వేసుకుందామని చెప్పేసి రుబ్బేసి పెట్టుకున్నానండి. ప్రొద్దునే నానబెట్టేసుకున్నాను, మధ్యాహ్నం వరకు రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు మధ్యాహ్నానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బాగా చిక్కగా ఉంది, కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే బ్యాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. పూర్ణం అయితే ఉంది కదా, దీన్ని మనకు నచ్చిన సైజులో, అంటే కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా మనకు కావాల్సిన సైజులో అయితే బాల్స్ లాగా తయారు చేసేసుకోవాలి. ఫస్ట్ టైం బూరెలు చేస్తున్నా కానీ ఆయిల్లో చిట్ల కోకోకుండా ఆయిల్ మనం ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉండేటట్లు పర్ఫెక్ట్గా మనకు చేతి మీద ఆయిల్ పడుతుందన్న భయం కూడా లేకోకుండా స్పూన్ తోటి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి బూరెల్ని. ఈ పూర్ణాన్ని ఒక 4 అయితే ఇందులో వేసేసుకున్నాను పిండిలోకి. ముందైతే ఏం కలిపే అవసరం లేదండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను, మరీ ఎక్కువగా పెట్టుకోలేదండి, సరిపోతుంది. మనం కొద్దిగానే చేస్తున్నాం కదా బూరెలు, ఎక్కువ కాదు. ఈ పిండిని చూడండి, స్పూన్ తోటి ఈ విధంగా పూర్ణం మీదకి మొత్తం కవర్ చేసేసేయాలి. తర్వాత ఈ విధంగా స్పూన్ తోటి తీసేసుకొని ఇలా ఆయిల్ వేసేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి పూర్ణం అనేది. చుట్టూ కూడా కోటింగ్ అనేది బాగుంటుంది ఈ పిండితోటే. మనం చేతితోటి వేసినప్పుడు, స్పోక్ తోటి అలా గుచ్చేసినప్పుడు అందుకైతే ఖచ్చితంగా కొద్దిగా పూర్ణం అనేది బయటకు వస్తుంది. మొత్తం అది ఆయిల్ కూడా చిట్లుతుంది కదా, మనం ముందు వేసినవి అదంతా మీద వేళ్ళ మీద కూడా పడుతుంది. ఇలా చేసుకుంటే మనం పర్ఫెక్ట్గా చేయి కాలకుండా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి బూరెలు అనేది. ఆయిల్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది, చూపిస్తాను చూడండి.
ఆయిల్ ఎన్ని సరిపోతే అన్నీ అయితే వేసేసుకోవాలి. ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేస్తున్నాను. రెండు సైడ్లు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. మనకు పూర్ణం రెడీ ఉంటే అయిపోతుంది, బూరెలు చాలా తొందరగా అయిపోతాయి. మంచి కలర్ వచ్చాయి చూడండి. ఈ విధంగా బూరెలు అయితే రెడీ చేసేసుకోవాలి. పక్కకు తీసేసుకుందాము ప్లేట్లోకి. మోహిత్ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వాడికి నచ్చిన స్వీట్ అంటే చాలా ఇష్టము. వాడికి నచ్చినట్లు ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి వెరైటీ వెరైటీగా. వాడి కౌన్సిలింగ్ అయ్యేదాకా ఇది తప్పదు కదా. కాలేజీకి వెళ్తే ఆటోమేటిక్గా ఇంకా బాక్స్లు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంట్లో ఉన్నారు కాబట్టి వెరైటీ వెరైటీగా అయితే చేస్తూ ఉండాలి. వాడి ఫేవరెట్ అనమాట వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా వాడికి చాలా ఫేవరెట్. అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ చేస్తున్నాను. ఒకరోజు భక్ష్యాలు బర్త్డే అని చెప్పేసి భక్ష్యాలు చేశాను. ఈ పిండి ఉంది అని చెప్పేసి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. తిన్న తర్వాత ఖాళీగా ఉన్నాం కదా, ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి కొన్ని సెల్ఫ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. అందులో ఈ బిర్యానీ బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇంట్లో ఎందుకు అనవసరంగా ప్లాస్టిక్ డబ్బాలు పడేద్దామని తీసాను బయటికి. అనవసరంగా పడేయడం ఎందుకు, మామూలు మనం బయట ఇంత సైజు మామూలు కుండలు కొనాలన్నా కానీ మనకు ఏదైనా 150 100 రూపాయలు బాక్సులు అయితే ఏం రావు కదా కుండీలు అందుకు. అందుకని చెప్పేసి దీంట్లోనే మట్టి అయితే పోసుకున్నానండి. ఇందులో మనీ ప్లాంట్ పెట్టేసి కిచెన్ విండో ఉంది కదా, ఆ విండోలో పెట్టేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి బయట మనీ ప్లాంట్ ఉంది, కుండలో పెట్టుకున్నానండి. అది కూడా కింద సైడ్కి అన్ని కొమ్మలు ఎక్స్ట్రా వచ్చేసాయి, అవన్నీ కట్ చేద్దాం అనుకున్నాను. సరే వేస్ట్గా పడేయడం ఎందుకు, కొమ్మలు కట్ చేసి ఇందులో పెట్టేద్దామని ప్లాన్ చేసి ఇందులో అయితే పెట్టేస్తున్నానండి. ఈ మట్టి కూడా మనం డైరెక్ట్ చెట్ల మట్టి తెచ్చుకుంటాం కదా, ఆ మట్టి డైరెక్ట్ పెట్టేస్తే చెట్లన్నీ ఏమవుతాయంటే కొద్ది రోజులకి అవన్నీ చచ్చిపోతాయండి, అసలు బతకవు. ఎందుకంటే మట్టి వాటర్ వేసేసరికి గట్టిగా రాయిలాగా అయిపోతుంది ఆ మట్టి. అందులోకి కొద్దిగా ఇసుక, కొద్దిగా మామూలు గేదెల పేడ అవి ఉంటాయి కదా, కంపోస్ట్ ఎరువులు, మనం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్ట్ అయినా సరే అవన్నిటిని కలిపేసి ఈక్వల్గా పెట్టేసుకోవాలి. అప్పుడు మనం వాటర్ వేస్తున్నా కానీ అవి లోపల మట్టి అనేది గట్టిగా అవ్వదు ఉండలాగా. ఇప్పుడు రెండు కొమ్మలు పెద్ద కొమ్మలు ఇలా పెట్టేశాను. 3 కొమ్మలు కట్ చేసుకున్నాను కదా, ఈ చిన్న కొమ్మ అయితే ఈ విధంగా పెట్టేశానండి. బాక్స్ మొత్తం కూడా ఫుల్ అయినట్లు అనిపిస్తుంది. మనం ఇప్పుడే పెట్టామనిపించినట్టు కాకుండా ఎప్పటి నుంచో పెట్టాము అన్నట్లు ఉంటుంది. ఇట్లా మొత్తం నింపేసుకుంటే కుండీ అనేది నిండు ఉంటుంది. మనం ఒక కొమ్మ పెట్టేసుకున్నాం అనుకో, అది తెలిసిపోతుంది ఈజీగా చూసిన వాళ్ళకి కూడా, ఇది ఇప్పుడే పెట్టారు కొమ్మ లేటెస్ట్గా అన్నట్లు ఉంటుంది. ఇలా బాక్స్ నిండా కుండీ నిండా పెట్టేసామనుకో, ఇది చాలా రోజుల నుంచి ఉందేమో అన్నట్లు ఉంటుంది. ఈ కొమ్మలు మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత ఒకసారి మట్టి అంతా నీట్గా ఎగుడు దిగుడు లేకోకుండా ఈక్వల్గా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి మనం. ఎందుకంటే పైన పెడతాము, వాటర్ వేస్తున్నప్పుడు ఒక సైడ్ నుంచి వేస్తుంటే అవి మొత్తం బయటకు వచ్చేస్తుంది కొమ్మ మొత్తం కూడా, అప్పుడు బాగుండదు కదా. అందుకని మొత్తం మట్టి అంతా ఈక్వల్గా చేసేసుకుంటాను. ఇలా మొత్తం కొమ్మలు పెట్టిన తర్వాత ఎంత బాగుందో, అనవసరంగా ఎన్ని రోజులు వేస్ట్గా ప్లాస్టిక్ డబ్బాలన్నీ పడేసాం అనిపించింది.
మీరు కూడా మీ ఇంట్లో ఏమైనా ప్లాస్టిక్ డబ్బాస్ ఉన్నా కానీ ఈ విధంగా అయితే అన్నింటిని పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. కిచెన్లో మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ బాక్స్కు కింద అయితే హోల్ పెట్టుకోవాలండి, వాటర్ ఎక్స్ట్రా అయినా కానీ పోవడానికి. నేనైతే ఒక హోల్ పెట్టుకున్నాను, అది చూపించలేదు మీకు. అదే మూత ఉంటుంది కదా, ఆ మూత పెట్టేసుకున్నాను. ఒకవేళ వాటర్ ఎక్స్ట్రా వచ్చినా ఆ మట్టి అందుకు కింద పడిపోకుండా ఆ ప్లేట్లోనే ఉంటుంది. చూడండి, విండోలో పెట్టేశాను. ఇప్పుడు ఎంత బాగా అనిపించిందో. బయట వందలు వందలు పెట్టేసి మనం ప్లాస్టిక్ మొత్తం తెచ్చుకుంటాం కదా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, వాటన్నిటికంటే ఈ విధంగా మనం ఇంట్లో ఖాళీగా వేస్ట్గా పడేసి ఉన్న బాటిల్స్, వాటర్ బాటిల్స్లో జస్ట్ వాటర్ వేసి పెట్టినా కానీ మనీ ప్లాంట్ చాలా బాగా వస్తుందండి. మట్టి ఉంటే వీలుగా ఉంటే ఈ విధంగా అయితే పెట్టేసుకోండి, చాలా బాగుంది చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.